ఈరోజు ఇక్కడ చూసి ఈ చార్ట్లో ఎనభై మూడు ఫ్యామిలీస్ మొత్తం నేను ఇచ్చాను ఐటమ్స్ అన్నీ. పన్నీరు, చెన్న ఐదు నుంచి సున్నా, పాలు యూహెచ్టి టెట్రాప్యాక్ ఐదు నుంచి జీరో, అదే మరి పరోటా, ఇండియన్ బ్రెడ్లు ఎయిటీన్ నుంచి జీరో. ఒకప్పుడు ఎయిటీన్ పర్సెంట్ పేషెంట్ కొనేవాళ్ళు, ఇప్పుడు జీరో అయింది. రోటీ, చపాతీ ఐదు నుంచి జీరో, వెన్న, నెయ్యి, పాల స్లైడ్స్ పన్నెండు నుంచి ఐదు, చీజ్ ఒకప్పుడు పన్నెండు ఇప్పుడు ఐదు. ఈ మేరకు డ్రై ఫ్రూట్ పన్నెండు నుంచి ఐదు, చాక్లెట్లు, కేకులు, బిస్కెట్స్, జాములు ఇవన్నీ పద్దెనిమిది నుంచి ఐదు. అదే మరిగా భుజియా, మిశ్రం, చుబేనా ఇవన్నీ కూడా ఐటమ్స్ అన్ని పన్నెండు నుంచి ఐదు, పాస్తా ఇవి కూడా పన్నెండు నుంచి ఐదు, మొక్కజొన్న రేకులు, ఇతర తృణధాన్యాలన్నీ పద్దెనిమిది నుంచి ఐదు, కూరగాయలు పన్నెండు నుంచి ఐదు, పళ్ళు కూరగాయలు పన్నెండు నుంచి ఐదు. ఈ విధంగా దేశం మొత్తం చూస్తే టెండర్ కొబ్బరి నీరు పన్నెండు నుంచి ఐదు, చక్కెర చక్కెర ఘనాల ఘనాలు అవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు, కాఫీ పద్దెనిమిది నుంచి ఐదు. అరకు కాఫీకి బూస్ట్ వస్తుంది, ఇంటర్నేషనల్ కాఫీగా తయారయ్యే పరిస్థితి వస్తుంది. మీరు కూడా కాఫీ తాగితే ఆరోగ్యానికి మంచిది. దినానికి ఒక కాఫీ తాగితే మాత్రం మీ ఆర్ట్ కూడా బెటర్గా ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు చూస్తే ఇంకో పక్కన దాని తర్వాత మీరు ఒకసారి చూస్తే కరివేపాకు వేస్ట్ అవన్నీ కూడా సలాడ్ డ్రెస్సింగ్ పన్నెండు నుంచి ఐదు పర్సెంట్, సూపులు ఇవన్నీ కూడా పద్దెనిమిది నుంచి ఐదు. ఈ విధంగా దేశం మొత్తం ఇంకో పక్క పానీయాలన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు తీసుకొచ్చారు. ఇంకొక పక్కన వ్యక్తిగత సంరక్షణ, టాయిలెట్ సబ్బులు, డెంటల్ ఇవన్నీ పద్దెనిమిది నుంచి ఐదు, టూత్ పేస్ట్ కూడా పన్నెండు నుంచి ఐదు, హెయిర్ ఆయిల్ అవన్నీ పద్దెనిమిది నుంచి ఐదు. అంటే ప్రతి ఒక్కటి కూడా కామన్ మ్యాన్కు ఉపయోగపడేట అన్నీ కూడా ఏ విధంగా తగ్గించారు మీకు ఒక ఐడియా వస్తుంది. ఇంకో పక్క గృహోపకరణాలన్నీ ఫీడింగ్ బాటిల్స్, చనుమోలు, బేబీ నాప్కిన్స్ పన్నెండు నుంచి ఐదు, భద్రతా మ్యాచ్లు పన్నెండు నుంచి ఐదు. నెక్స్ట్ ఈ పక్క కొవ్వొత్తులు పన్నెండు నుంచి ఐదు, వంటగది పాత్రలు పన్నెండు నుంచి ఐదు, కిరోసిన్ కట్టె పొయ్యిలు పన్నెండు నుంచి ఐదు, కుట్టు యంత్రాలు భాగాలు పన్నెండు నుంచి ఐదు, రబ్బర్ బ్యాండ్స్ పన్నెండు నుంచి ఐదు. వ్యాయామంలో కూడా ఇక్కడ మనం చూస్తే గ్రాఫ్ కానీ ల్యాబ్ నోట్ బుక్లు కానీ ఇవన్నీ పన్నెండు నుంచి విద్య విద్యార్థులకు ఉపయోగపడే అన్నీ కూడా పన్నెండు నుంచి జీరో, ఎరేజర్స్ ఐదు నుంచి జీరో, పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు ఇవన్నీ పన్నెండు నుంచి జీరో, మ్యాప్లు ఇవన్నీ కూడా పన్నెండు జీరో, పెన్సిల్ అవన్నీ కూడా జీరో చేశారు. పెన్సిల్ ఫార్నర్స్ పన్నెండు నుంచి జీరో. అదే మరి రంగు పెట్టెలు ఇవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు. పేపర్ కర్టూన్స్ ఇవన్నీ కూడా కార్టన్స్ మీరు చూస్తే పన్నెండు నుంచి ఐదు. పేపర్ వచ్చేసిన ట్రేలు పన్నెండు నుంచి ఐదు. ఆల్మోస్ట్ ఆల్ విద్యార్థులకు ఉపయోగపడే ఐటమ్స్ అన్నీ బాగా తగ్గించారు. దీనివల్ల ఇక్కడుండే మంత్రులు కూడా గుర్తుపెట్టుకోవాలి, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంతా ఇప్పటి నుంచి రివ్యూ చేసుకోవాలి మీరు. అదే మరి మీరందరూ మంత్రులందరూ ప్లానింగ్ చేసుకోవాలి. దీనివల్ల గణనీయంగా మన బడ్జెట్లో కూడా కొంత తగ్గే అవకాశం ఉంది. ఆ ఎక్సర్సైజ్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అన్నింటికంటే ముఖ్యంగా మందులు, మందులు వైద్య పరికరాలు. అరుదైన వ్యాధులుంటే క్యాన్సర్ మందులన్నీ ఫైవ్ నుంచి జీరో. ఒకప్పుడు ఐదు పన్నెండు ఉంటే ఇప్పుడు జీరో చేశారు. యునాని, సిద్ధ, హోమియో అంతా పన్నెండు నుంచి ఐదు చేశారు. వైద్య ఆక్సిజన్ పన్నెండు నుంచి ఐదు చేశారు. డయాగ్నోస్ కిట్స్ అన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు, థర్మామీటర్స్ అన్నీ పన్నెండు నుంచి ఐదు, వైద్య శస్త్రచికిత్స పరికరాలన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు. అదే మరి అన్నింటికంటే ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ జీరో చేశారు. మనం ఈరోజు యూనివర్సల్ హెల్త్ పెట్టాం. యూనివర్సల్ హెల్త్లో పద్దెనిమిది పర్సెంట్ నుంచి ఈరోజు జీరో అయిందంటే ఐదు వేల కోట్లు, నాలుగు వేల ఐదు వందల కోట్లు అనుకున్నాం మేము. ఇక్కడే సత్య ఉన్నారు. ఈరోజు దాంట్లోనే మనకు ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయ పరిస్థితి వస్తుంది. Universal health alone it is a big game changer. ఇంకో పక్క రైతులు నీటిపారుదల ట్రాక్టర్లు పన్నెండు నుంచి ఐదు, ట్రాక్టర్ టైర్లు ట్యూబులు పన్నెండు నుంచి ఐదు, ట్రాక్టర్ విభాగాలు పన్నెండు నుంచి ఐదు, అదే మాదిరిగా నేల తయారీ సాగు యంత్రాలు పన్నెండు నుంచి ఐదు, అదే మాదిరిగా హార్వెస్టర్స్ ఇవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు, కోళ్ల పెంపకం, తేనెటీగల పెంపకం ఇవన్నీ పన్నెండు నుంచి ఐదు, బిందు సేద్యం ఇవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు, చేతి పంపులు పన్నెండు నుంచి ఐదు, కాంపోస్ట్ యంత్రాలు పన్నెండు నుంచి ఐదు ఐదు. ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో అగ్రికల్చర్కి పెద్ద బూస్ట్ వస్తుంది. అగ్రిటెక్ ఏదైతే మనం అనుకుంటున్నామో దానికి కూడా చాలా వరకు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఇంకా వాహనాల్లో మనం చూస్తే ద్విచక్ర వాహనాలు, బైకులు ఇవన్నీ కూడా, స్కూటర్స్ ఇవన్నీ ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, చిన్న కార్లు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, త్రిచక్ర వాహనాలు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, ప్రయాణికుల వాహనాలు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది. నెక్స్ట్ ఇంజన్ భాగాలు, పంపులు ఇవన్నీ మీరు చూస్తే ఇరవై ఎనిమిది పద్దెనిమిది, సైకిళ్ళు, సైకిల్ భాగాలు పద్దెనిమిది నుంచి ఐదు, ఆటో భాగాలు పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది. ఇవన్నీ కూడా టూ వీలర్ కూడా త్రీ వీలర్ ఇది మరి ఆటోమొబైల్ పెద్ద బూస్టప్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఇంటికి వాడే సామాగ్రి మీరు చూసే సిమెంట్ ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, పాలరాయి, ట్రావర్జైన్ బ్లాకులు, గ్రనైట్ బ్లాకులు, ఇసుక, నిమ్మ ఇటుకలు ఇవన్నీ పన్నెండు నుంచి ఐదు, వ్యవసాయ వ్యర్థాల నుండి తయారు చేసిన పార్టికల్ బోర్డులు పన్నెండు నుంచి ఐదు, వెదురు ఫ్లోరింగు కలపడం అవన్నీ పన్నెండు నుంచి ఐదు, ప్యాకింగ్ కేసులు పన్నెండు నుంచి ఐదు. ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ కూడా చాలా భరోసా వచ్చే పరిస్థితి వస్తుంది. అది కూడా హౌసింగ్ కన్స్ట్రక్షన్ చాలా ఉపయోగపడుతుంది. కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ మీరు చూస్తే టెలివిజన్లు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, మానిటర్లు ప్రొజెక్టర్లు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, ఎయిర్ కండిషన్లు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, డిష్ వాటర్ వాషర్స్ ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, solar water heater system, solar cookers పన్నెండు నుంచి ఐదు. మొత్తం ఎలక్ట్రానిక్ గూడ్స్కి ఒక బూస్టప్ రాబోతుంది. దీనివల్ల కూడా కామన్ మ్యాన్ కూడా వాడుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు చాలామంది మిడిల్ క్లాస్ అయితే ఇవన్నీ వాడే పరిస్థితికి ఉన్నారు. బొమ్మలు, క్రీడలు, చేతి పనులు పన్నెండు నుంచి ఐదు. అదే మరి చెక్క, లోహం ఇవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు. ఇంకొక పక్క ఈ బోర్డు, ఆట ఇవన్నీ ఉన్న క్యారమ్స్ ఇవన్నీ కూడా మీరు చూస్తే పన్నెండు నుంచి ఐదు. సాధారణ శారీరక వ్యాయామం కోసం వాడే వస్తువులన్నీ పన్నెండు నుంచి ఐదు. చేతి విగ్రహాలు, విగ్రహాలు, చక్కరాయి ఇవన్నీ కూడా మీరు చూస్తే పన్నెండు నుంచి ఐదు. ఇత్తడి, రాగి, అల్యూమినియం పన్నెండు నుంచి ఐదు. పెయింటింగ్ శిల్పాలు పన్నెండు నుంచి ఐదు. నేను ఎందుకంటే ఎనభై మూడు ఓపిక చదివానంటే మీకు అందరికీ మైండ్లో ఎక్కాలి. రాష్ట్రంలో ప్రతి ఇంటికి, ప్రతి ఒక్క వ్యక్తికి, అందరికి, వ్యాపారస్తులకు అందరికి కూడా ఈ వివరాలన్నీ తెలిసి ఏ స్ఫూర్తి అయితే కేంద్రం GST రిఫార్మ్స్ తీసుకొచ్చారో అది లాస్ట్ మైల్లో ఉండే వ్యక్తులకి అందే విధంగా చేయడం మనందరి బాధ్యత. అందుకోసం నేను డీటెయిల్డ్గా మీకు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను.